సాటర్డే కదా, సాటర్డే రోజు నేను టమాటా పప్పు చేసిన. ఇంకా మా అత్తమ్మ అయితే అంచుకి ఏమైనా చేయమని చెప్పింది. అయితే నేను ఇక్కడ పాపడాలు అయితే వేయించుతున్నా అనమాట. తర్వాత ఇంకా మా టింకుకి అయితే అన్నం పెడుతున్నా. అంటే ఈరోజు సెకండ్ సాటర్డే కాబట్టి టింకుకి స్కూల్ లేదు. ఇంకా టింకు సైకిల్ నుంచి కింద పడ్డాడు కాబట్టి స్కూల్ కూడా పంపించకపోతే కంటే ఒకవేళ ఉంటే అన్నం అయితే వండినా. మార్నింగ్ పప్పుకి టమాటా పప్పు చేసిండు అనమాట. కాలేజ్ ఉంది తనకి. తర్వాత ఇక్కడ అమ్మ అమ్మ వాళ్ళ ఇంటి నుంచి తెచ్చిన ఆవకాయ అనమాట. చూడ్డానికి నోరు ఊరిపోతుంది కదా, ఆవకాయ చాలా టేస్టీగా ఉంది, అన్నీ కరెక్ట్ సరిపోయినాయి అనమాట. ఇంకా తర్వాత కొంచెం నెయ్యి వేసిన, టింకు పప్పు తినద్దు కదా మర్చిపోయాను అనమాట. ఇంకా పప్పు అయితే పెట్టేసి తర్వాత తినద్దని చెప్పిన. ఇక్కడైతే ప్లేటింగ్ చేసేసిన. ఇంకా పాపడా ఇచ్చి వాడిని అయితే తినమని అయితే చెప్పిన అనమాట. నెక్స్ట్ ఇంకా వాడు తినమంటే నేను తినను అని ఇంకా ఎట్లా కథలు పడుతూనే ఉంటాడు. ఇంకా నేనైతే మంచిగా ఫస్ట్ ఆవకాయ నెయ్యి కలిపి మంచిగా మామిడికాయ పచ్చడి నెయ్యి కలిపి అయితే వానికి మొదటి ముద్ద పెట్టిన. అమ్మ ఆవకాయ ఎప్పటికీ మరవలేని కదా. మా టింకుకైతే మా అమ్మ చేసిన పచ్చడి అయితే మస్తు నచ్చింది అనమాట.